హాయ్ అండి, ఈరోజు మీకు ఒక కషాయం, కషాయం కాదు, రోజు మనం ఎట్లా టీ తాగుతామో దాన్ని అట్లా తాగేది వాటర్, ఓమ వాటర్ అంటారు. దీనికి కావాల్సినవి చూపిస్తే ఇప్పుడు మీకు. నల్ల ఉప్పు, సొంటి, ధనియాలు, ఓమ, జీలకర్ర, సోంపు. వస్తువులు ఇవి తీసుకోవాలండి. వీటిని వేయించి పొడి చేసి పక్కకు పెట్టుకోవాలి. ఈ ఒక్కొక్క ఐటెంని ఒక కడాయి తీసుకొని దాంట్లో వేయించుకోవాలండి. మెత్తగా ఫైన్ షార్ప్గా చేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఓమ, ధనియాలు, ఇది నల్ల ఉప్పు, సొంటి అండి. వీటిని అన్నిటిని దోరగా వేయించుకొని గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. మాడనీయొద్దండి, లైట్గా దోరగా వేయించుకోవాలి. కొంచెం వేడి అయ్యేది స్మె స్మెల్ వస్తుంటుందండి మనకు, వేడి అయిందా అవి వేగినాయా లేదా అనేది మనకు స్మెల్ తెలుస్తూనే ఉంటుంది. ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు తొందరగా పచ్చివాసన పోయి కొంచెం గట్టిగా అయ్యి గ్రైండ్ కూడా తొందరగా అవుతుందండి. చూసిరా అండి, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా వేయించుకోవాలి. వేయించుకున్నాక కొంచెం చల్లారబెట్టండి. చల్లార్చినాక గ్రైండ్ చేయాలి. చూడండి, ఇలాగ వేయించుకున్నాక సొంటి అంటే కొంచెం గట్టిగా ఉంటుంది కాండి, అది మిక్సీలో పౌడర్ అవుతుంది కాదని టెన్షన్ పడకుండా చిన్న రోలు ఉంటాయి కదా, చిన్న రోట్లో దంచుకొని ఈ విధంగా పొడి చేసుకోవాలి. ఈ విధంగా పొడి చేసుకున్నాక ఇప్పుడు గ్రైండ్ చేయాలి.
ఇట్లా చాలా మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. కొంచెం మెత్తగా లేకున్నా కూడా వాటర్లో తేలుతుంది. అట్లా తేలడం, వడబోయడం అవన్నీ చేయకుండా డైరెక్ట్ మెత్తగా చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా కావాలండి. కొంచెం వేరే బరద బరద ఉన్నా కూడా వాటర్లో వేస్తే తేలుతుంటుంది. వాటర్లో మొత్తం కరిగిపోవాలంటే ఇంత ఫైన్గా చేయాలి, గ్రైండ్ చేయాలి.
He is not fearful. The way he acts, he's not aggressive. Well, of course not.
ఇలా గ్రైండ్ చేసుకున్న పొడినండి చూడండి,
This
ఒక గ్లాస్ వాటర్కి
between two.
ఒక స్పూన్, ఈ నిండు స్పూన్ ఇట్లా ఇట్లా మరుగుతున్న వాటర్లో వేసుకోవాలండి. వాటర్ ఇట్లా బాగా మసలబెట్టి దాంట్లో కొంచెం పొంగుతుంది, జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి.
The male lion to
ఒక గ్లాస్ ఒక గ్లాస్ వాటర్కి ఒక పెద్ద స్పూన్ తోటి పౌడర్ వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మరిగించుకున్నాక తాగాలండి.
Does the deer escape back?
ఇలా ఒక ఫైవ్ మినిట్స్ సిక్స్ మినిట్స్ అట్లా మసలబెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారనివ్వాలండి. ఇంత వేడిగా తాగలేం కదా.
This deer is not afraid of danger, which helped him escape the difficult situation.
ఈ పొడినండి ఇట్లాంటి గాజు బాటిళ్ళ, గాజు గ్లాస్తో చేసిన ఐటమ్స్ ఉంటాయి కదా, వాటిల్లోనే store చేసుకోవాలి.
This evening, Deer Chunky had an accident.
మనకి ఇది ఈ పౌడర్ మొత్తం ఒక వన్ మంత్ వరకు వస్తుంటుందండి.
Except about to end. But luckily, this kind man arrived in time to save his life.
ఇది డైజెషన్కి, అల్సర్ ఉన్న వాళ్ళకి, మోషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా క్లియర్ అవుతుందండి. రోజు నైట్ దీన్ని గ్లాస్ గ్లాస్ వాటర్తో తీసుకుంటే చాలా హెల్తీగా ఉంటారు.
If today is not a family holiday, I wonder when this adorable baby deer will be able to escape the swimming pool. Oh, how did it get down there? This baby alpaca was missing for twenty-four hours.
చూడండి
If we rely on law enforcement and role of parent dependence
ఎలా ఉంటుంది ఫైనల్గా. దీన్ని కొంచెం చల్లారినాక తీసుకోవాలి. రోజు నైట్ తీసుకుంటే చాలా హెల్తీ అండి.
is flexible
మనం నైట్ తాగి పడుకుంటే డైజెషన్కైనా దేనికైనా మంచిగా పనిచేస్తుంది.
Creating video a little dog please reach the not for the reception.
మీరు కూడా ట్రై చేయండి friends.